దేశ రక్షణ సమైక్యతకు గాంధీ నెహ్రూ కుటుంబాలు ఎల్లప్పుడూ కృషి చేశాయని ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీలు తమ ప్రాణాలను సైతం అర్పించారని నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ కొనియాడారు ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నలభై ఒకటో వర్ధంతి సందర్భంగా స్థానిక జాంపేట వంతెన వద్దనున్న ఆమె విగ్రహానికి బాలేపల్లి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను ప్రశంసించారు బ్యాంకుల జాతీయకరణ రాజాభరణాల రద్దు ఇరవై సూత్రాల పథకం అమలు వంటివి దేశ చరిత్రలో నిలిచిపోయాయని అన్నారు అటువంటి గాంధీ నెహ్రూ కుటుంబాలను నేడు బీజేపీ ప్రభుత్వం దేశద్రోహులుగా చిత్రీకరించేందుకు కుట్రలు చేయడం దారుణమని అన్నారు అదేవిధంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి కొవ్వూరు శ్రీనివాస్ మాట్లాడుతూ గాంధీ నెహ్రూ కుటుంబాల కృషి వలనే నేడు దేశం ఈ విధంగా ఉందని అన్నారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ముస్లింకి మంత్రి పదవి ఇస్తుంటే బీజేపీ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుందని మండిపడ్డారు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బెజవాడ రంగారావు మాట్లాడుతూ దేశ సేవకు ప్రాణాలర్పించిన ఇందిరాగాంధీ త్యాగాలను స్మరించుకోవాలని కోరారు మాజీ ప్రధాని వాజ్పేయి సైతం ఇందిరాగాంధీని ప్రశంసించారని అన్నారు ఈ కార్యక్రమంలో పిసిసి ఉపాధ్యక్షుడు మార్టిన్ లూధర్ కాంగ్రెస్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు చామర్తి లీలావతి పట్నాల శ్రీనివాస్ నల్లా వీర్రాజు గట్టి నవతారకేష్ కాటం రవి బత్తిన చంద్రరావు ఇజ్జారావుతు సత్యనారాయణ యాల్లం ఆచరయ్య తాడి సూరిబాబు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు रोहान इंदा Johar మాజీ ప్రధాని శ్రీమతి భారతరత్న ఇందిరాగాంధీ గారి యొక్క నలభై ఒకటవ వర్సంతి కార్యక్రమం ఈ సందర్భంగా ముందుగా ఆ మహా నేతకు ఆ మహా తల్లికి మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పిస్తూ జవహర్లు చెప్తూ ఆమె పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున ట్రాగ్ రాజులు జన్మించారు అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముప్పై ఒకటి అక్టోబర్న ఆమె యొక్క సొంత సెక్యూరిటీ గార్డుల చేతిలోనే దారుణంగా కల్పుల్లో చంపబడ్డారు అందుకు కారణం ఏంటంటే ఖలిస్తాన్ ఉద్యమాన్ని ఆవిడ వ్యతిరేకించి నా రక్తాన్ని దారిపోసినా సరే ఈ దేశాన్ని సమైక్యంగా ఉంచుతాను ఈ దేశం సమైక్యంగా ఉండాలంటే నా రక్తమే అవసరమైతే నేను నా ప్రాణ ప్రాణాలను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఆవిడ నుంచి ఈ దేశ సమగ్రతకు అవి యొక్క ప్రాణాలను దారిపోవడం జరిగింది అలాగే ఆమె కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు కూడా ఎల్టీ తీవ్రవాదుల దుశ్చర్యలో ప్రాణాల యటం జరిగింది ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజలంతా ఆలోచించాల్సిన విషయం ఉంది ఈ దేశ రక్షణ కోసం కానీ ఈ దేశ సమైక్యత కోసం కానీ ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ నెహ్రూ కుటుంబాలు మాత్రమే కానీ ఈరోజు ఆ కుటుంబాలను ఏదో దేశ వ్యతిరేకలుగా చిత్రించాలని నిజమైన దేశ వ్యతిరేకలు ప్రయత్నిస్తూ ఉన్నారు దీన్ని ఈ దేశ ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు ఎంతైనా ఖండించాల్సిన అవసరం ఉంది అలాగే ఈరోజు పటేల్ గారి యొక్క జయంతి కార్యక్రమం కూడా ఈ సందర్భంగా ఆయన మా కాంగ్రెస్ వారి ఈ దేశానికి ఉపప్రధాని చేసిన వ్యక్తి ఆయనకి కూడా ఈ సందర్భంగా వ్యవహారాలు నివాళులు అర్పిస్తూ ముఖ్యంగా ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను రెండు రోజుల క్రితం ముంతా తుఫాను వచ్చి రాష్ట్రంలో విపరీతమైన అలజడి సృష్టించి రైతులకు అపారమైన నష్టం కలిగించింది అపారమైన నష్టం కలిగించింది లక్షలాది ఎకరాలు పంట నీట ములిగి రైతులు అగమ్యకోచంగా వారి పరిస్థితి ఏర్పడింది అది చేత ప్రభుత్వం వెంటనే స్పందించి ఏ నష్టంపై నివేదికలు తెప్పించుకుని పంట రుణాలను వెంటనే మాఫీ చేయాలి అలాగే కొత్త వారి కోల్ రైతులను కూడా అందులో పరిగణన తీసుకోవాలి కొత్త లోన్లు వారికి రుణాలను మంజూరు చేసి విత్తనాలు ఎరువులను ఫ్రీగా ఇచ్చి అలాగే కలిసినటువంటి ధాన్యాన్ని శామసాత్వంతో సంబంధం లేకుండా వెంటనే ఎఫ్సఐ ద్వారా దాన్ని పర్చేజ్ చేసి రైతులకు న్యాయం చేయాలని వెంటనే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద రైతులకు సహాయం అందించే కార్యక్రమాల్లో నిమగ్నమే ఉండాలని అలాగే ఉత్తా తుఫా ద్వారా చిత్రమైనటువంటి రోడ్లను వెంటనే నిర్మించి ప్రజల సౌకర్యవార్థం అందుబాటులో తీసుకురావాలని ముఖ్యంగా రైతు విషయంలో ఈ ప్రభుత్వం నిర్లంగా ఉంటుంది దీన్ని మేము ఖండిస్తున్నాం మీరు వెంటనే సర్వే చేయించి రైతులకు న్యాయం చేయండి అని ఈ సందర్భంగా ఇంది మహిళ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి ఒక ఉక్కు మహిళగా ఈ దేశ సమైక్యతను కాపాడటం కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప ఉక్కు మహిళ మన ఇందిరమ్మ అలానే రాజీవ్ గాంధీ గారు ఈరోజు చూస్తా ఉన్నాం ఈ దేశంలో కేవలం ఇందిరా కుటుంబం గాంధీ కుటుంబం మాత్రమే దేశ సమైక్యతను కాపాడగలదని చెప్పేసి ఈ రుజువులయ్యాయి ఈ రోజు నిన్న చూస్తే తెలంగాణలో ఒక ముస్లింకి ఒక గొప్ప వ్యక్తికి మంత్రిస్తానంటే ఈ బీజేపీ ఈ రోజున దాన్ని ఖండిస్తా ఉంది దాన్ని తీవ్ర చర్యగా పరిగణిస్తావు గట్టి పైసలు ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పేసి అక్కడ డిమాండ్ చేస్తా ఉంది అంటే ఈ దేశ సమగ్రతను ఈ దేశ ఐక్యతను ఈ బీజేపీకి ఇష్టం లేదు ఈ బీజేపీ ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఇలా విభజించి వాళ్ళందరికీ ద్రోహం చేస్తా ఉంది కేవలం ఒక ఈ దేశ సమైక్యతను దెబ్బతీస్తా ఉంది కేవలం గాంధీ కుటుంబం ఇందిరా గాంధీ రాహుల్ రాజీవ్ గాంధీ అలానే ఈనాడు రాహుల్ గాంధీ మాత్రమే ఈ దేశ సమైక్యతను కాపాడగలరని చెప్పేసి జనాలు నమ్ముతా ఉన్నారు దానికి తగ్గట్టుగా రానున్న రోజుల్లో ఈ బిజెపికి బుద్ధి చెప్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం జాతీయ ఉద్యమంలో జవహర్ నెహ్రూ గారితో ఇందిరాగాంధీ వల్ల చేయాలా ఇందిరాగాంధీ గారికి ఇసిజెన్స్ వాళ్ళు అమ్మ నీకు ఒక మసస్సుల వల్ల ఇక ఆడిగారం ప్రాణాలు ఆడిగారం అని చెప్తే ముప్పై తారీఖుని ఒరిసా మీటింగ్లో నా శివ మీద కూడా దేశ సేవకి అగ్గుతూ ఉందని చెప్పి ప్రాణం దారికి ఈ ఈరోజు భారతదేశంలోని ఇరవై సంవత్సరాలు పథకం పెట్టి కుణాల వారిగా రుణాలు రిక్షో వాళ్ళకి రిక్షాలు ఆటోళకి ఆటోళ్ళు కార్లు కార్లు ఫస్ట్ కొంత పేదవాళ్ళ కోసం కనిపెట్టే విత్తే ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఖాళీ మాతీ ఆవిడ మనం ఎలా మాట్లాడగలం అని చెప్పి ఆయన ఒక తప్పులు చెప్పాడు అలాంటి తల్లిని కన్నా భారతదేశానికి భారతదేశం అని చెప్పు ఆవిడ ఆశయాలు పా అందరూ కూడా పాటించాలని కోరుకుంటూ ఇచ్చలు తీసుకున్నారు